నా పేరు ఆవులయ్య, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శిని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి 8 నెలలు అవుతుంది. మరి ఇప్పుడు ప్రభుత్వం ఒక నినాదం ఎత్తుకున్నది, 4P అని చెప్పేసి నినాదం ఎత్తుకున్నది. ఈ 4P యొక్క సారాంశం ఏమిటిది అని మనం ఆలోచించుకున్నప్పుడు, ప్రైవేటు పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ తోటి ఈ 4P అమలు చేస్తుంది. అంటే ప్రైవేటు వాళ్ళతోటి, పెట్టుబడిదారులతోటి సాధారణమైన ప్రజలను వ్యాపారంలో భాగస్వామ్యం చేసేటువంటి దీని సారాంశం. ఒక ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్లో పేదలను వ్యాపారవేత్తలుగా చేసి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం పెట్టేటువంటి పద్ధతులు ఇవాళ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, టీడీపీ కూటమి ప్రభుత్వం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 పీలు తీసుకొచ్చారు, ప్రభుత్వం ప్రైవేటు పార్ట్నర్షిప్ అని. మరి ఈ ప్రభుత్వం ప్రైవేటు పార్ట్నర్షిప్తో మనం చూసాం, ఒక ప్రైవేటు వాళ్ళు గవర్నమెంట్ సంక్షేమ పథకం పెట్టాలన్నా, లేదు గవర్నమెంట్లో సంబంధించినటువంటి పరిశ్రమలు పెట్టాలన్నా అది ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో నడిచేది. ఉదాహరణకు ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, ఈ రహదారులు. ఈ రహదారులతో ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో కొన్ని చోట్ల నడిచినాయి, ట్యాక్సీలు పెట్టి వసూలు చేస్తున్నారు. మరి ఈ 4Pలో దాంట్లో ప్రజలను అదనంగా యాడ్ చేస్తున్నారు. మరి ప్రజలను వ్యాపారవేత్తలు చేస్తారా? ఇప్పుడు పెద్ద పెద్ద కోటీశ్వరులతోటి సాధారణ ప్రజలు వ్యాపారంలో భాగస్వాములు అవుతారా? వాళ్ళని భాగస్వాములు చేసినట్టు చూపించి ఈరోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు దూరం చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫిబ్రవరి 20 నుంచి దీన్ని ప్రారంభించింది. ఒక స్పీడుగా మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి సమీక్ష సమావేశాలు జరుపుకుంటూ నియోజకవర్గ ఒక అధికారిని ఏర్పాటు చేసుకుంటూ ఈ 4Pని సర్వే చేస్తున్నారు. ఫిబ్రవరి 20 నుంచి మార్చి 3 వరకు దీన్ని మొత్తం సర్వే చేయడం జరిగింది. అయితే ఈ 4P సర్వేలో మనం చూసుకున్నట్టయితే ప్రజలను కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. ఒకటి, మీ ఇంట్లో టీవీ ఉందా? 2, ఫ్రిడ్జ్ ఉందా? 3, ఏసీ ఉందా? లేదు ఇంకేమైనా విలాసమైన వస్తువులు వాడుతున్నారా సంబంధించింది? ఆ 4 వెహికల్స్ ఉన్నాయా? లేదా 4 చక్రాల వెహికల్స్ ఉన్నాయా? 2 చక్రాల వెహికల్స్ ఉన్నాయా? మీరు ఏ వాటర్ తాగుతున్నారు? మీరు డ్రింకింగ్ వాటర్ ఉన్నాయా? లేదంటే బోర్ వేసుకొని నీళ్ళు తాగుతున్నాయా? పబ్లిక్ నీళ్ళు తాగుతున్నారా? ఇంటి పన్ను కడుతున్నారా? ఇంటి పన్ను కడితే ఎంత కడుతున్నారు అనేది ఇటువంటి వివరాలన్నీ తీసుకుంటున్నారు. అయితే అన్ని విషయాలు ప్రజలతోటి చర్చించట్లేదు, అన్ని విషయాలు ప్రజలతో చర్చించట్లేదు. అన్ని విషయాలు చర్చించకుండా వాళ్ళకే వాళ్ళు కొట్టి కొన్ని ముఖ్యమైన పాయింట్లు మాత్రం అడుగుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా? లేదా మీకు ఏదైనా వెహికల్స్ ఉన్నాయా? ఈ 4Pని మీరు ఆమోదిస్తున్నారా? సీఎం గారు పెట్టినట్టు 4Pని అని చెప్పేసి అవునని వాళ్ళే కొట్టేసుకుంటున్నారు. అసలు అవేర్నెస్ కల్పించకుండా 4P అంటే ఏంది ఈ విషయం చెప్పకుండా, సచివాలయాలకు సరైన గైడ్లైన్స్ ఇవ్వకుండా ఎంప్లాయీస్కి కొన్ని సచివాలయ ఎంప్లాయీస్ కొట్టేసుకుంటున్నారు ప్రజలతోటి సంబంధం లేకుండా. వాళ్ళకు డౌట్ ఉన్నాయి కొన్ని విషయాలు మాత్రమే, ఓటీపీలు కావచ్చు, ఇటువంటి కొన్ని విషయాలు మాత్రమే అడుగుతున్నారు, ఫోన్ల ద్వారా కొన్ని కూర్చొని అడుగుతా ఉన్నారు. కానీ ఈ 4P అనేటువంటిది ఖచ్చితంగా ప్రజలను నట్టేట ముంచడమే. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దాదాపు 80% మంది ప్రజలను దూరం చేసేటువంటి పద్ధతిలో ఇవాళ కూటమి ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటుంది. ఇది దుర్మార్గమైన చర్య.
అసలు 4P అనేటువంటిది పూర్తి అవేర్నెస్ కల్పించకుండా చేయకూడదు. 4P అనేటువంటిది ఒక ప్రాజెక్ట్ లాంటిది. ఇది ప్రజలను మభ్యపెట్టేటువంటి 4P ఒక రకంగా చెప్పండి పిచ్చి పుల్లారావులు చేయడమే. 4P అంటే పిచ్చి పుల్లారావులు చేయడమే ప్రజల్ని. అటువంటి పద్ధతులు ఆలోచన చేస్తుంది. అసలు 5 సంవత్సరాల కాలంలో ఏం చేయాలా, ఏమిటి, గత ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వం కూటమికి మెజార్టీ ఇచ్చింది, మరి ఈ కూటమికి మెజార్టీకి ఇచ్చినటువంటి ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు అందరికీ అందించి ఒక ప్రజల యొక్క అభిప్రాయాన్ని మనలను పొందాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ ఇటువంటి చుట్టూ ఏదైతే సూపర్ 6 పథకాలు ఇచ్చారో వాటి చుట్టూ వదిలేసి ఈ 4Pలు మధ్యలో తీసుకొస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో ఉన్నటువంటి విధానాలు అమలు చేయడంలో మొట్టమొదటి సీఈఓగా వ్యవహరిస్తున్నారు. మన రాష్ట్రంలో అన్ని ప్రయోగాలు చేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ శాతం మన రాష్ట్రంలోనే ఈ ప్రపంచీకరణ విధానాలు భాగం. ఈ 4Pలు అనేది ప్రపంచీకరణ భాగం. వాళ్ళ ప్రపంచంలో పెట్టుబడి వ్యవస్థ పెరిగిన తర్వాత ప్రజలు విలాసమైన వస్తువులకు పోతున్నారు. ఏ ఇంట్లో టీవీ లేకుండా ఉందండి? నలుగురు పిల్లలు ఉంటే నలుగురు టచ్ సెల్లులు వాడుతున్నారు. ఇవాళ 10,000కు, 8,000కు, 9,000కు, 5,000కు, 6,000 టచ్ సెల్లు కూడా వస్తా ఉంది. ఓ టచ్ సెల్లు వాడుతారు కాబట్టి వీళ్ళు ధనవంతులు. లేదు ఒక బైక్ ఉంది, ఇప్పుడు సైకిల్ అనేది కామన్ అయిపోయింది, అసలు ఎవరు వాడటం లేదు, బైక్ వాడుతున్నారు, అది ఫైనాన్స్లు తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఉదాహరణ బేల్దార్ కార్మికుడు ఉంటున్నాడు, ఒక 3,000 4,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటున్నాడు, మిగతాది ఈఎంఐ కట్టుకుని తిప్పుకొని తన పనికి సుదూర ప్రాంతానికి పనికి పోనికి వాడుకుంటున్నాడు. సో అది కూడా దీంట్లో కనిపిస్తా ఉంది. లేదు ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఇవాళ ఆటో డ్రైవర్ కావాలంటే ఇప్పుడు టాటా ఏస్ బండి మ్యాజిక్ ఉంది, దాదాపు 4.5 5 లక్షల రూపాయలు 6 లక్షల రూపాయలు అవుతుంది. 1 లక్ష రూపాయలు డౌన్ పే కట్టుకుంటున్నాడు, తన పేరు మీద బండి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇక నీకు 4 వెహికల్ చక్రం ఉంది కాబట్టి తీసేస్తున్నావు. ఇటువంటి భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో మనం చూసాం 2015-16 ప్రజా సాధికార సర్వేలో చాలా తప్పులు జరిగినాయి. దీని ద్వారా చాలా మంది గౌరవవేతనం తీసుకునేటువంటి కార్మికులు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం అయ్యారు. గౌరవవేతనం తీసుకునే వాళ్ళు చాలా మంది దూరం అయ్యారు. అంటే ఒక అవగాహన లేకుండా కొట్టడంతో ఈ రోజు ఆ ప్రజా సాధికారంలో సర్వేలో తప్పులు పడినట్టు అంశాలు ఇప్పటికీ ఈ రోజుటికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలంటే ప్రజా సాధికారలో మీ పేర్లు తప్పులు పడ్డాయి, ఇక మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు, ఇక మీకు తెల్ల వైట్ రేషన్ కార్డు ఉందని చెప్పేసి రేషన్ కార్డు మీకు pin card white ration card ఉంది, మీరు ఇన్కమ్ ట్యాక్స్ పనులకు వచ్చి ఇప్పటికీ అక్కడక్కడ కొన్ని కనపడుతున్నాయి. అందుకని ప్రజా సాధికార సర్వేలో కొన్ని తప్పులు జరిగినాయి కాబట్టి ఈ 4Pలో కూడా తప్పులు జరుగుతాయి. అందుకని కింది స్థాయి సిబ్బందికి ఒక అవేర్నెస్ కల్పించి ప్రజల నుండి ఏమేమి సేకరించాలి, వాళ్ళ ప్రజలను ధనవంతులు చేయాలా, పేదలు లేని రాష్ట్రాన్ని చూడాలనేటువంటిది ఒక టార్గెట్ కూటమి ప్రభుత్వం పెట్టుకుంది. చాలా సంతోషం, దీన్ని స్వాగతించాల్సిన విషయం. పేదలకు నిర్మూలించాలా అంటే ఈ పేదలకు నిర్మూలించే పేరుతోటి పేదల సంక్షేమ పథకాలు కట్ చేసి చేసేటువంటి పద్ధతిలో పేదలకు నిర్మూలన చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఇది సరైనది కాదు. కానీ సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించండి, భవిష్యత్తులో దీని మీద ఇబ్బందులు వస్తే ప్రజల నుంచి కూడా తిరుగుబాటు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.